మా మేడం వాళ్ళ కొడుకు ఇంట్లో నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయినాడని చెప్పాను కదా, అందుకని చెప్పి అక్కడ ఉండే సామాన్లు అయితే నేనైతే అమ్ముకుంటున్నాను. ఇప్పుడు మా సార్కి ఫోన్ చేసి చెప్పి నేను మా సార్కి అయితే ఫోన్ చేసి, సార్ ఈ మరి కద్దామ మంచాలు అలాగే చిన్నపిల్లలకి సైకిల్ ఎన్ని ఉన్నాయి సార్, పారేయాలి ఉండియాలి సార్ అంటే పారేసి అని చెప్పి అన్నాడు. అలాగే చలికాలం ఎక్కువ వస్తున్నది కదా, అందుకని చెప్పి ఈటర్లు కాడ రెండు ఈటర్లు ఉన్నాయి, అవి కాడ అమ్మేశాను. చూపిస్తా చూడండి, లాస్ట్ వరకు మిస్ అవ్వద్దు. ఎంత డబ్బులు వచ్చింది ఏంటనేది మీకు చూపిస్తా వీడియోలో. Kuwait లో ఎవరైనా వీడియో చూస్తా ఉంటే టైర్లు అయితే నాలుగు టైర్లు ఉన్నాయి, కొత్త టైర్లు, ఎవరికైనా ఫ్రీగానే ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి నాకు. నేను ఇచ్చిన సామాన్లు అయితే అతని కారుకి అయితే ఫుల్ అయిపోయినాయి. మీకు ఈ అన్ని కలిసి ఎంత డబ్బులు వచ్చి ఉంటాయో మీకు తెలుసుంటే ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. అదే ఈ ఇనప సామాన్లన్నీ మన ఇండియాలో అమ్ముంటే ఎంత డబ్బులు వచ్చిండు అది కూడా అలాగే కామెంట్ చేయండి. నాకైతే వచ్చిన డబ్బులు అచ్చిలారా నాకు ఎనిమిది దినార్లు అయితే వచ్చింది. రెండు దినార్లు అతనికి ఇస్తే నాకు పది దినార్లు నోట్ అయితే ఇచ్చాడు. అప్పుడప్పుడు చాలా ఇళ్ళలో అయితే ఈ మార ఆదాయం అయితే ఉంటుంది. ఇనప సామాన్లు ఏమైనా ఉంటే పారేయకుండా మనం ఎత్తి పెట్టుకున్నామంటే ఈ మార అమ్ముకోవచ్చు మనం అయితే. నేనైతే హైదరాబాద్ రా అమ్మేసి వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు తీసుకుని నేనైతే గవచాయి తీసుకుని ఫర్వానీకి అయితే వెళ్తా ఉన్నాను. సాలూన్కి అక్కడ పెళ్ళి అయితే అక్కడికి వెళ్తా ఉన్నాను.